రైతులందరూ కూడా నమస్కారం అండి. ప్రజెంట్ మనం అనిల్ డైరీ ఫామ్లో ఉన్నాము. చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ఇరవై రోజుల గ్యారంటీతో గేదెలు అమ్మడానికి అయితే అమ్మ- అందుబాటులో ఉన్నాయి భయ్య. చూసుకోవచ్చు, టాప్ హెవీ సైజు కలిగిన గేదెలు అండి. ఇక్కడ మనకి పాడి సుడి గేదెలు దాదాపుగా తొంభై గేదెలు అయితే అమ్మడానికి అందుబాటులో ఉన్నాయి. సరికొత్త లోడ్ భయ్య ఇది రావడం అయితే జరిగింది. అడ్రస్ చూసుకున్నట్టయితే కాకినాడ డిస్టిక్ జగ్గంపేట మండలం కృష్ణానగర్ గ్రామం నుంచి మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగింది అనిల్ డైరీ ఫామ్ వాళ్ళు. ఇక్కడ మీరు ప్రతి గేదె కూడా క్వాలిటీతోనే ఉంటుంది. దగ్గరుండి మూడు పూట్ల రైతులు ఎవరైనా సరే తీసుకునే వాళ్ళు పాలు చూసుకున్న తర్వాతనే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. తొంభై ఐదు వేల నుంచి లక్ష డెబ్బై, లక్ష ఎనభై వరకు ఈ యొక్క గేదెల రేట్లు అయితే ఉంటాయి. అదేవిధంగా పాలు చూసుకుంటే పది నుంచి ఇరవై లీటర్లు భయ్య. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ప్రస్తుతానికి డైరీ ఫామ్లో ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి యొక్క రేట్ అని తెలుసుకోవడానికి మీరు డైరెక్ట్ స్క్రీన్ పై నెంబర్ కాల్ చేస్తే వాళ్ళు మీకు లైవ్లో చూపించడం అయితే జరుగుతుందండి. వీడియో కాల్ ద్వారా ఎన్ని ఉన్నాయో చూసుకొని మీరు డైరెక్ట్ ఫామ్ దగ్గరికి వెళ్ళి చూసుకొని రేట్ అయితే మాట్లాడుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఇబ్బంది పడాల్సిన అవసరం ఎక్కడ కూడా ఉండదు. మీరు డైరెక్ట్ వెళ్ళి చూసుకొని రేట్ అయితే మాట్లాడుకుంటే సరిపోతుంది. కొత్తగా రెండు డైరీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళంటే డైరీ ఫామ్ ఎట్లా రన్ చేసుకోవాలి, ఎన్ని గేదెలతో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది, ముఖ్యంగా పాలు తగ్గకుండా ఉండడానికి, అదేవిధంగా ఆ యొక్క మెయింటెనెన్స్ కూడా ఎట్లా చేసుకోవాలనేది కూడా మీకు ప్రతిదీ కూడా వాళ్ళు ఫామ్ దగ్గరనే మీకు ప్రతిదీ క్లియర్గా చూపించి సేల్ చేయడం అయితే జరుగుతుంది. బై ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పై అయితే నెంబర్ అవైలబుల్లో ఉంది. మీరు ప్రస్తుతానికి తొంభై గేదెలు అందు- అందుబాటులో ఉన్నాయి. తొంభై నుంచి నూట యాభై గేదెలు ఎప్పుడు వచ్చినా ఫామ్ ఫామ్లో ఉంటాయని మనకైతే ఆ యొక్క అనిల్ అన్న అయితే చెప్పడం అయితే జరుగుతుంది. భయ్య, స్క్రీన్ పై నెంబర్ ఉంది కదా, అది అన్న యొక్క నెంబరు, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే దయచేసి ఫాలో కొట్టండి భయ్య.